హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానెల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన TikCoin నెట్వర్క్లో అయితే TikChain గురించి, ఇంకా అదేవిధంగా మన TikWallet గురించి, ఇంకా దాంతోపాటు మన TikCoin నెట్వర్క్ సంబంధించిన వీసా కార్డు సంబంధించిన అప్డేట్ కూడా మనకైతే రావడం జరిగిందండి. సో ఈ మూడు టాపిక్స్ మొత్తం కూడా మనం అయితే టాపిక్ తెలుసుకుందామండి. దీంట్లో అయితే మనకి చాలా చాలా ముఖ్య విషయాలు అయితే ఉన్నాయి. TikWallet, TikChain మనకైతే ఈ రెండు యాప్స్ కూడా మనకైతే ఒకే రోజు రాబోతున్నాయండి. ఆ డేట్ ఏమిటి మొత్తం మీకైతే మళ్ళీ చదువుతాను, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింతమందికి అయితే ఇక్కడ షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం. ఖచ్చితంగా ఒక చిన్న పాయింట్ అండి, యూనిచి యాప్ అయితే మనకి ప్లే స్టోర్లో అప్డేట్ అయితే జరిగింది. కానీ మనకైతే కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఉన్నాయండి. కొత్త మార్పులు అయితే రావడం జరిగింది. అదైతే మనకి ప్లే స్టోర్ వాళ్ళైతే రివ్యూ చేస్తున్నారు. ఆ రివ్యూ కంప్లీట్ అయిన తర్వాత మనకైతే అవైలబిలిటీలోకి వస్తుందండి. సో ఒక వన్ వీక్లో మనకైతే వస్తుంది. ఎవరు టెన్షన్ పడొద్దండి, అది వెయిట్ చేయండి. సో ఇంక మనం మెయిన్ టాపిక్కి వచ్చేద్దాము. ఇక్కడ TikChain గురించి, TikWallet గురించి అయితే ముందుగా క్లారిటీ చెప్పాలండి. పోయిన పోస్ట్లో మనమైతే మనకి లిస్టింగ్ ఎప్పుడు ఉంటుంది, కేవైసీ ఎప్పుడు ఉంటుంది తెలుసుకున్నామండి. సో దానికంటే ముందుగా మనకి మార్చి ఒకటో తారీఖు మార్చి ఒకటో తారీఖు అయితే మనకి TikChain అదేవిధంగా TikWallet రాబోతున్నాయండి. సో ఈ TikChain అదేవిధంగా TikWallet దేనికి మనకి హెల్ప్ అవుతాయి, ఎలా వర్క్ అవుతుంది, మన ఈకో సిస్టమ్ దేనికున్న పార్ట్ ఏమిటి, మన ప్రాజెక్ట్కి ఇది ఏ విధంగా ప్లస్ పాయింట్ అవుతుంది, అవన్నీ కూడా తెలుసుకుందామండి. ముందుగా అయితే TikChain గురించి మాట్లాడుకుందాం. TikChain అనేది మా సొంత block chain ecosystem. So TikChain అనేది ఒక బ్లాక్ చైన్ సిస్టమ్ అని చెప్పుకోవచ్చు అండి. మన ఇంటర్లింక్ వాళ్ళకైతే ఓన్ బ్లాక్ చైన్ ఏ విధంగా తయారు చేస్తున్నారో సేమ్ వీళ్ళు కూడా TikCoin chain వాళ్ళైతే వీళ్ళు TikChain అనే ఒక ఓన్ బ్లాక్ చైన్ కూడా తయారు చేస్తున్నారండి. సొంత బ్లాక్ చైన్ ఉందనుకోండి, ప్రాజెక్ట్కి చాలా బాగా హెల్ప్ అయితే అవుతుంది. లాంగ్ టర్మ్లో ఈ ప్రాజెక్ట్ అనేది మార్కెట్లో స్టేబుల్గా ఉండాలంటే సొంత బ్లాక్ చైన్ చాలా ప్లస్ అయితే అవుతుందండి. ఇది ఊహాగానాల కోసం కాదు, నిజమైన ఉపయోగం కోసం నిర్మించబడింది. లావాదేవీ రుసుములు లేవు, అంటే గ్యాస్ ఫీజు అయితే ఖచ్చితంగా ఉండదని చెబుతున్నారండి. ఈ బ్లాక్ చైన్లో కానీ ఏమన్నా ట్రాన్సాక్షన్ మనం చేయాలన్నా మనమే కాదండి, ఇతర కంపెనీలు కానీ ఇతర సంస్థలు కానీ బ్లాక్ చైన్ యొక్క సపోర్ట్ తీసుకుంటారండి. ఒక టోకెన్ తయారు చేయాలన్నా, ఒక ప్రాజెక్ట్ మొదలు పెట్టాలన్నా అక్కడైతే ఇది బాగా హెల్ప్ అయితే అవుతుంది. ఇది ఎవరి కోసం అంటే పబ్లిక్ కోసం అండి. మన కోర్ టీమ్ కోసం, మన కమ్యూనిటీ కోసం కాదంటలేదు, కానీ పబ్లిక్ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి మన ప్రాజెక్ట్ మీద మంచి గుడ్ will అయితే మార్కెట్లో బాగా పెరుగుతుందని చెప్పుకోవచ్చండి. సో అలా చేసేటప్పుడు ఎక్కడైతే మేము గ్యాస్ ఫీజ్ తీసుకొని చెబుతున్నారండి, గ్యాస్ ఫీజ్ అయితే జీరో అని చెబుతున్నారు. సో ఈ బ్లాక్ చైన్ అనేది చాలా చాలా రాబోయే తరాల వాళ్ళకి, రాబోయే ప్రాజెక్ట్ వాళ్ళకి అయితే బాగా హెల్ప్ అయితే అవుతుందండి. బదిలీలు, రివార్డులు ప్రకటనల ద్వారా ఆధారితం. సో ఇక్కడైతే రివార్డ్ సిస్టమ్ ఉంటుందని చెబుతున్నారండి. వాళ్ళకైతే మైనర్లకు, వినియోగదారులకు రుసుము ద్వారా కాకుండా నెట్వర్క్ కార్యాచరణ ద్వారా రివార్డులు లభిస్తాయి. సో ఇదండి మన TikCoin నెట్వర్క్లో ఎవరైతే మైనింగ్ చేసుకుంటున్నారో మన యొక్క వర్క్ని బట్టి కూడా మనకైతే కొన్ని రివార్డ్స్ కూడా ప్లాన్ చేస్తున్నారండి. చాలా చాలా మంచి విషయం చెప్పుకోవచ్చు.
ఇంక దాంతోపాటు బదిలీలు ఎన్క్రిప్ట్ చేయబడ్డాయి. పంపిన వారు స్వీకరించేవారు మాత్రమే వివరాలు చూడగలరు. సో ఒక ట్రాన్సాక్షన్ చేసామనుకోండి, అది సెండ్ కానీ రిసీవ్ కానీ ఆ ట్రాన్సాక్షన్ డీటెయిల్ ఆ ఇద్దరికి మాత్రమే తెలుస్తాయండి. ఇంకా మూడో వ్యక్తికి తెలియదు అంటున్నారు. సో ఎవరు కూడా హ్యాక్ చేయడం కుదరదండి. సో ఒక ట్రాన్సాక్షన్ చేస్తున్నామంటే పీటీపీ ద్వారా ఈ పర్సన్కి ఆ పర్సన్కి మాత్రం తెలియాలి ఆ పని అనేది, ఇంకా మూడో వ్యక్తికి తెలియదండి. తెలియదు కాబట్టి ఈ ముగ్గురులోకి ఆ ఇద్దరిలోకి ముగ్గురులో మరి రాడు. సో ఆ విధంగా ఏమవుతుందంటే హ్యాకింగ్ జరగదన్నమాట. సో చాలా చాలా దృఢంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా దాంతోపాటు కొన్ని యాప్స్ గురించి ఏఐ అంటే భాగస్వామ్య టోకెన్ గురించి మాట్లాడుతున్నారండి. సో వీళ్ళు ఏం చెబుతున్నారంటే మన పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో, మన టిక్కాయిన్కి సంబంధించిన పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో నేరుగా టిక్ చైన్లో వారి స్వంత టోకెన్లను సృష్టించవచ్చు. ఒక పెద్ద విషయం అండి ఇదైతే. టిక్ చైన్ అనేది మనతో పాటు మన పబ్లిక్ కూడా వన్ ఆఫ్ the support అని చెప్పుకోవచ్చండి ఈ టోకెన్లో అయితే. ఇప్పుడు మన టిక్ అనేది ఒక టోకెన్, మన కోర్ టీం వాళ్ళకు టోకెన్ మనం మైండ్ చేసుకుని ఓకే బాగానే ఉంది. కానీ మన వాళ్ళు ఏం చేశారంటే కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వబోతున్నారు. ఈ టిక్ చైన్ ద్వారా ఎవరైనా సరే మీకైనా ప్రాజెక్ట్ డెవలప్ చేయాలన్నా సరే, లేదు మీకు ఒక సొంత టోకెన్ని నిర్మించాలన్నా సరే మేము ఖచ్చితంగా హెల్ప్ చేస్తామని చెప్పారు. కాబట్టి ఆ కమ్యూనిటీ మనకైతే హెల్ప్ అవుతుందండి. మన టోకెన్ వాల్యూ మంచిగా రన్ అవడం కూడా మనకైతే ఇది వన్ ఆఫ్ the help అయితే అవుతుందని చెప్పుకోవచ్చండి. సో డెవలపర్లు ఏఐ టూల్స్ ఉపయోగించి వారి సొంత యాప్లలో టిక్ చైన్ చెల్లింపులు, వినియోగదారులు మరియు రివార్డులను జోడించవచ్చు. సో డెవలపర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే బాగా హెల్ప్ అయితే అవుతుందండి, ముఖ్యంగా ఈ యొక్క యాప్ అయితే. ఇది టిక్ చైన్ అంటారండి. కంటెంట్ షేరింగ్ మరియు యూట్యూబ్ ప్రమోషన్తో సహా ఒక పెద్ద సామాజిక ప్రాంతం రాబోతుంది. మొదటి భాగస్వామ్య టోకెన్లు ఇప్పటికే సిద్ధమయ్యాయి. ఉదాహరణకు బెట్ కాయిన్ అని, అదేవిధంగా my star coin అని, ఫుట్బాల్ మేనేజర్ కాయిన్ అని. సో ఈ విధంగా వీళ్ళైతే కొన్ని టోకెన్స్ ఆల్రెడీ తయారు చేస్తారని చెప్పేశారండి. ఈ టిక్ చైన్ సహాయంతో మన పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో, పార్ట్నర్స్ అండి, మన టిక్ కాయిన్కి ఉన్న అఫీషియల్ పార్ట్నర్స్ అండి, వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ సొంత టోకెన్స్ని సొంత కాయిన్స్ని కూడా తయారు చేసుకోవడానికి అయితే మన వాళ్ళైతే మొదటి నుంచి సపోర్ట్ ఇస్తున్నారు. కాబట్టి మనకు కమ్యూనిటీ బాగా రాబోతుందండి. మన టోకెన్ వాల్యూ కూడా మంచిగా మార్కెట్లో రన్ అవ్వాలంటే కమ్యూనిటీ బాగా కావాలండి. సో అదైతే అందరూ కూడా గమనించాలి. సో వీళ్ళు చేసేదంతా కూడా మన మంచి కోసమేనండి. ఈ టోకెన్ని ఒక మంచి వాల్యూగా మార్కెట్లో నిలబెట్టాలంటే మనకి పార్ట్నర్షిప్ చాలా అవసరం అండి. సో ఇదే స్ట్రాటజీ మన ఇంటర్లింక్ వాళ్ళు అయితే చేస్తున్నారు. సో వీళ్ళు కూడా ఇంటర్లింక్ లాగా గొప్ప గొప్ప సంస్థలు పెద్ద కాకపోయినా సరే వీళ్ళైతే ఎవరైతే క్రిప్టో టోకెన్స్ని తయారు చేయాలనుకుంటారో, ఒక ప్రాజెక్ట్ని తేవాలనుకుంటారో వాళ్ళతో కొలాబరేట్ అవుతున్నారన్నమాట. సో వాళ్ళు మనకు సపోర్ట్, మనం వాళ్ళకి సపోర్ట్ అన్నమాట. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది మన టిక్ చైన్ సంబంధించిన బేసిక్ ఇన్ఫో అండి. ఇంక ఇప్పుడు టిక్ వ్యాలెట్ గురించి మాట్లాడుకుందాం. టిక్ వ్యాలెట్ అనేది మొత్తం ఈకోసిస్టమ్కు అనుసంధానించబడిన ప్రత్యేక యాప్ వాలెట్ అని చెబుతున్నారు. సో మన టిక్ కాయిన్లో ఒక ఈకోసిస్టమ్ ఉందనుకోండి, దాంట్లో ప్రతి పనికి కూడా ఫర్ ఎగ్జాంపుల్కి మన ఇంటర్లింక్లో ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ అనేది ప్రతి పనికి కూడా ఏ విధంగా అవసరమో మన వెరిఫైడ్ ఐటీఎల్జీకి కానీ లేదనుకుంటే విత్రాకి కానీ సేమ్ అదే విధంగా టిక్ వ్యాలెట్ అనేది రాబోతుంది. టిక్ కాయిన్లో వచ్చే ప్రతి పనికి, ప్రతి వర్క్కి, ప్రతి ఫీచర్కి టిక్ వ్యాలెట్తో లింక్ అయితే ఉంటుందండి. సో వీళ్ళు ఇక్కడ tick coin and tick chain టోకెన్లను మల్టీ చైన్ సపోర్ట్ అయితే ఇస్తారని చెబుతున్నారండి. సో మనం అయితే ఒక క్రిప్టో వ్యాలెట్లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. టిక్ వ్యాలెట్ని కూడా సేమ్ మన ట్రస్ట్ వ్యాలెట్ లాగా, ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ లాగా క్రిప్టో వ్యాలెట్స్ అండి, మెటామాస్క్ లాగా మనం చెప్పుకోవచ్చు. సో మల్టీ చైన్ సపోర్ట్ కూడా ఇస్తున్నారన్నమాట మన ఇంటర్లింక్ వాళ్ళకైతే. బైనాన్స్ స్మార్ట్ చైన్ కానీ, ఎథీరియం చైన్ కానీ, పోలీజైన్ చైన్ కానీ ఏవైతే ఉంటాయో అన్ని క్రిప్టో చైన్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయండి. సో మనమైతే ఎక్కువ మంది యూజర్స్ని వ్యాలెట్ కోసం అయితే తీసుకురాబోతున్నాము. ఈ యూజర్సే మనకైతే కమ్యూనిటీగా ఉంటారు. టోకెన్ వాల్యూ కూడా మంచిగా మనకైతే ఒక ప్రాపర్ వాల్యూగా, స్టేబుల్గా, స్టడీగా ప్లస్ పాయింట్ అయ్యేలాగైతే ఇది మనకి ఎంతగానో ఉపయోగపడుతుందండి. సో ఈ యొక్క యాప్స్ కానీ, పార్ట్నర్షిప్స్ కానీ ఇవన్నీ కూడా మనకైతే ప్రత్యక్ష ప్రసారం కొద్ది రోజుల్లో కాబోతుందని చెప్పేశారండి. సో మనకైతే మార్చి ఒకటో తారీఖు మార్చి ఒకటో తారీఖు అయితే టిక్ చైన్ యాప్, అదేవిధంగా టిక్ వ్యాలెట్ యాప్లు కూడా మనకి రెండు యాప్లు కూడా ఒకే రోజు రాబోతున్నాయి. టిక్ చైన్ అంటే టిక్ వ్యాలెట్ రెండు యాప్లు కూడా మనకి ఒకే రోజు ప్లే స్టోర్లో రాబోతున్నాయండి. సో వచ్చిన రోజు ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఎలా యూస్ చేయాలి అవన్నీ కూడా మన ఛానల్ చూస్తానండి. మీరైతే సిద్ధంగా ఉండండి ఆ పాయింట్ గురించి అయితే. సో ముందు టిక్ చైన్ గురించి, టిక్ వ్యాలెట్ గురించి అయితే మీకు బేసిక్ ఇన్ఫో వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా దాంతోపాటు ఇంకో ముఖ్యమైన విషయం అండి, ఇక్కడ మనం ఇక్కడ మైనింగ్ చేసేటప్పుడు టిక్ కాయిన్లు అయితే పైన నెక్స్ట్ హాల్వింగ్ అని మనకైతే కనిపిస్తుంది. హాల్వింగ్ అని చూపించిన తర్వాత పైన చూసినట్లయితే ఒక వైలెట్ కలర్ లైన్ అయితే కనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, జూమ్ చేస్తాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ లైన్ అయితే మనకి ఇక్కడ చూడండి, ఈ లైన్ అయితే మనకి రెడ్ మార్క్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో దీన్ని బట్టి మనకి ఏంటంటే ఆ వైలెట్ లైన్ అనేది రెడ్ మార్క్ అంచుకొచ్చేసింది అనుకోండి, మనకైతే నెక్స్ట్ హాల్వింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చిన టోకెన్స్ కాదండి, మనకి సగం మాత్రమే వస్తాయి, సగం మాత్రమే వస్తాయి. సో హాల్వింగ్ అయితే త్వరలోనే ఉంటుందని చెప్పుకోవచ్చండి. ఆ మార్క్ ఏదైతే ఉందో వైలెట్ కలర్ మార్క్ అనేది అది మ్యాక్సిమం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు చూసుకోవచ్చు, ఎనభై శాతం అయిపోయింది. మరొక ఫిఫ్టీన్ పర్సెంట్ అయిపోయింది అనుకోండి, మనకైతే నెక్స్ట్ హాల్వింగ్ కూడా ఇక్కడైతే టిక్ కాయిన్లో కూడా స్టార్ట్ కాబోతుందండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఎవరికైతే రెగ్యులర్గా యాభై వస్తున్నాయో వాళ్ళకి ఇరవై ఐదు వస్తాయి రోజుకి, వంద వచ్చే వాళ్ళకి యాభై వస్తాయి, వెయ్యి వచ్చే వాళ్ళకి ఐదు వందలు వస్తాయండి. సో ఈ విధంగా మనకైతే హాల్వింగ్ అయితే ఉంటుంది. మీకు ఆల్రెడీ హాల్వింగ్ అంటే ఏంటో బాగా తెలుసండి. సో మన టోకెన్ వాల్యూ మంచిగా స్టేబుల్గా ఉండాలన్నా సరే, అదేవిధంగా ఇంకా రాబో తరాల వాళ్ళకి కూడా మైనింగ్కి ఇవ్వాలి కాబట్టి టోకెన్స్ అయితే అలా ఇస్తారండి. మన టోకెన్ కూడా ఒక మంచి వర్త్ వాల్యూకి అయితే మార్కెట్లో రన్ అవ్వాలంటే హాల్వింగ్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో అందుకోసం తీసుకొస్తున్నారండి. కాబట్టి త్వరపడి మీరందరూ కూడా టిక్ కాయిన్లు అయితే మంచిగా మైనింగ్ చేసుకొని తక్కువ కాలంలో తక్కువ కాలంలో అయితే ఎక్కువ టోకెన్స్ అయితే సంపాదించాలని కోరుకుంటున్నాను. సో అదే మీ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూ మీద చూడండి, కుదిరినట్లయితే రిఫర్ చేయండి. ఎందుకంటే మనకి జూన్ ఒకటో తారీఖు కేవైసీ డేట్ ఇచ్చారు, జూలై ఒకటో తారీఖు అయితే మనకి అఫీషియల్గా లిస్టింగ్ డేట్ అయితే ఉంటుందండి. సో ఈ టూ డేస్ మనకి జూలై ఒకటి అదేవిధంగా జూన్ ఒకటి చాలా చాలా ముఖ్యం అండి, కేవైసీ లిస్టింగ్ డేట్స్ అనమాట. సో మీరు కుదిరినట్లయితే టీం చేసుకొని ట్రై చేయండి మీ యొక్క సర్కిల్లో అయితే. సో అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా దాంతోపాటు అండి ఇంకా మనం మెయిన్ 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 టాపిక్లకు వచ్చేసాము. సో కోర్ టీం వాళ్ళైతే జస్ట్ మనకి ఫిబ్రవరి థర్డ్ అండి, జస్ట్ మనకు ఒక వన్ వీక్ బ్యాక్ అయితే ఈ పోస్ట్ అయితే ఇచ్చారండి. సో వీళ్ళు ఏం చెబుతున్నారంటే ఒక చిన్న స్నీక్ పీక్, ఇది మేము ప్రస్తుతం టిక్కాయిన్ నెట్వర్క్లో తెర వెనుక పనిచేస్తున్న దాని యొక్క చిన్న సంగ్రహావలోకనం మాత్రమే. ఆధునికం, శుభ్రం, సురక్షితం. సో ఈ ప్రాజెక్టులో అయితే మంచిగా స్టేబుల్గా రన్ అవ్వాలి, క్లీన్గా, నీట్గా ఉండాలి, మన కమ్యూనిటీకి అందరికి కూడా సెక్యూరిటీని కల్పించాలని చెబుతున్నారండి. సో వీళ్ళు ఏం చెబుతున్నారంటే భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని రూపొందించబడింది. కేవలం మనకు కార్డు మాత్రమే కాదు, ఇది ఒక పెద్ద దార్శనికతలో భాగం. సో మనమైతే ఒక కార్డును కూడా లాంచ్ అయిపోతున్నామండి, మనమైతే పేమెంట్ కార్డు అనేది. సో ఇప్పటి వరకు అయితే దీనికి సంబంధించి మనకి స్టార్టింగ్ హింట్ అయితే లేదండి. సో ఎప్పుడైతే మనకు వన్స్ ఇంటర్లింక్ వాళ్ళు తీసుకొచ్చారో కార్డు అనేది, వీసా కార్డు అనేది, సో మనం కూడా ఈ ప్రాజెక్ట్ అనేది టిక్కాయిన్ అనేది మార్కెట్లో బాగా స్టేబుల్గా రన్ అవ్వాలన్నా, కాయిన్ వాల్యూ స్టేబుల్గా ఉండి మంచిగా ప్రైస్ పెరగాలన్నా సరే మనకంటూ పేమెంట్ యూటిలిటీ గేట్వేస్లో అయితే కార్డు అవసరం అండి. సో మనం కూడా ఒక కార్డుని అయితే తీసుకురాబోతున్నాము అని క్లారిటీగా మెన్షన్ చేసేసారండి. సో చాలా చాలా గొప్ప విషయాన్ని తెలుసుకున్నాం ఈ పాయింట్ ఆఫ్ వ్యూ ప్రకారం మాట్లాడినట్లయితే మనం. ఇది చివరిది కాదు, మనం ఏ దిశలో వెళ్తున్నామో ముందుగానే చూద్దాము, ఇంకా చాలా ఉన్నాయి. సో చూసినట్లయితే ఇది జస్ట్ ఆరంభం మాత్రమే. చాలా చాలా గొప్ప యాప్స్ని, గొప్ప ఫీచర్స్ని, గొప్ప ఈకో సిస్టమ్ మనమే తీసుకురాబోతుందని చెప్పేశారండి. చాలా చాలా మంచి విషయం చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు డిజైన్ గురించి ఏమనుకుంటున్నారో మీ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూ తెలపని చెప్పారండి. సో అందరూ కూడా చూడాలి అనే ఉద్దేశంతోనే మనకి ఈ విధంగా ఆ టిక్కాయిన్కి సంబంధించిన కార్డ్స్ అయితే ఇక్కడ పిక్ కూడా ఇవ్వడం జరిగిందండి. చూసారు కదా, ఇక్కడ మనకి ఈ ఫోర్ కలర్స్ అయితే డిజైన్ అయితే రావడం జరిగింది. ఇంకా చాలా అంటే చాలా డీటెయిల్స్ యాడ్ చేయాలండి. సో ఇది మనకి వీసా కార్డ్ రూపంలో వస్తుందా, లేదనుకుంటే ఏటీఎం లాగా డెబిట్ కార్డ్ రూపంలో వస్తుంది, మనకైతే క్లారిటీగా మెన్షన్ అయితే చేయలేదండి. సో ఈ విధంగా మనకైతే మ్యాక్సిమం ఇది ఒక వీసా కార్డ్ అవడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మనకి టైం డిక్లేర్ అవ్వలేదండి, ఎప్పుడు వచ్చేస్తుందో టైం డిక్లేర్ అవ్వలేదు. కానీ పక్కాగా మనకైతే టిక్ కాయిన్లో కూడా కార్డ్ అయితే రాబోతుంది. సో దాన్ని మనం టిక్ కాయిన్ వీసా కార్డ్ని పిలుచుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో వీళ్ళు కూడా తీసుకొస్తున్నారు కాబట్టి ఈ ప్రాజెక్ట్ని అయితే యూటిలిటీలో యూస్ చేసుకోవడానికి అయితే బాగా హెల్ప్ అయితే అవుతుందండి. సో ప్రాజెక్ట్ వీళ్ళు అయితే మనం అనుకున్న దానికంటే కూడా చాలా చాలా ఫాస్ట్గా తీసుకెళ్తున్నారు, దృఢంగా తీసుకెళ్తున్నారు, గొప్ప గొప్ప ఫీచర్స్ అప్డేట్లు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈ ప్రాజెక్ట్కి మన సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలండి మనం మన తరఫున అయితే. సో మన సపోర్ట్ ఇచ్చామనుకోండి మనకి బెనిఫిట్స్ అయితే మంచిగా ఇస్తారు. కాబట్టి మనం చేస్తున్న ప్రతి ప్రాజెక్ట్ని కూడా మనం ఖచ్చితంగా ఆదరించాలండి. అప్పుడైతే మనకి మంచి భవిష్యత్తుని వీళ్ళు ఇస్తారు. కాబట్టి కొంచెం ఓపిక కలిగి మంచిగా మైనింగ్ అయితే అందరూ కూడా చేసుకోవాలని కోరుకుంటున్నారండి. సో ఇదైతే మనకైతే చాలా చాలా ముఖ్యమైన అందరికీ నచ్చే అప్డేట్ అండి. సో వీసా కార్డు తేవడం కానీ లేదంటే అసలు పేమెంట్ కార్డు తేవడం అని చాలా కష్టం అండి. కానీ మేము కూడా తీసుకురాబోతున్నాము త్వరలో అని అంటూ మనకైతే ఈ పోస్ట్ ఇచ్చారు. కాబట్టి చాలామంది కూడా హైప్ అయితే పెరిగిందండి. ఈ ప్రాజెక్ట్ ప్రకారం చూసినట్లయితే చాలామంది కూడా కార్డు అయితే యూస్ చేయాలనుకుంటున్నారు వచ్చినప్పుడు. దాంతోపాటు ఈ ప్రాజెక్ట్లో చాలామంది కమ్యూనిటీ కూడా పెరుగుతుంది. సో మీరందరూ కూడా త్వరపడి కాయిన్స్ అయితే మైనింగ్ చేసుకోండి. హాల్వింగ్ జరిగిన తర్వాత మనకైతే ఎక్కువ కాయిన్స్ రావండి. సో కమ్యూనిటీ బాగా పెరుగుతుంది అనే దానికి ఇది ఒక పెద్ద సంకేతం అండి. సో మీకు ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నాను.
సో TikChain ఏంటో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. TikWallet, ఇంకా మనకు భవిష్యత్తులో రాబోతున్న వీసా కార్డ్స్, దాంతోపాటు ఇక్కడ హాల్వింగ్ అంటే కూడా చెప్పేశానండి. హాల్వింగ్ కూడా మనకైతే మ్యాక్సిమం మార్చ్లో కానీ ఏప్రిల్లో కానీ ఉంటుంది. డేట్ లాక్ అయినప్పుడు నేను చెబుతాను. సో కేవీసీ అయితే మనకి జూన్ ఒకటి, లిస్టింగ్ వచ్చేసి జూలై ఒకటి అండి. పక్క డేట్స్ మనకైతే మార్పులు చేర్పులు ఏం లేవండి. సో పక్కగా మనకి జరిగిపోతుంది. సో అది మీరందరూ కూడా గమనించి టోకెన్స్ అయితే మంచిగా మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో నా పాయింట్ ఆఫ్ మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన టీమ్ సభ్యులకు, గ్రూప్ సభ్యులకు వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాను ఖచ్చితంగా. Thank you.